Hello, hi, welcome to in my kitchen official. Please subscribe, like, share చేసుకోండి. ప్లీజ్ నా న్యూ ఛానల్ని ఫుల్ వీడియో చూడండి. ఈరోజు 5 మినిట్స్లో రెడీ చేసుకునే రెసిపీ అండి, జెల్లీ అండి. ఇది వీక్ ఫీల్డ్ జెల్లీ అండి. Mango, orange, pineapple and red berry, raspberry and strawberry flavours ఉంటాయండి. ఇది నేను తీసుకుంది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి. ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ని నేను ఇప్పుడు కట్ చేసి ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇందులో ఇలా కట్ చేయగానే ఒకటి వైట్ కలర్ ప్యాకెట్ వచ్చింది. ఇది అగర్ అగర్ ప్యాకెట్ అంటారండి. దీని లోపల ఉంది అగర్ అగర్ పౌడర్. ఇప్పుడు నేను ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ పౌడర్ ఉంది కదా, ఇది ఒక 4-5 టేబుల్ స్పూన్స్ అవుతుంది కావచ్చండి, అంతే. ఇది వచ్చేసింది. ఇది ఏంటంటే కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కలర్లోనే ఉంది, కాకపోతే ఏంటంటే ఇది కొంచెం గట్టిగా అక్కడక్కడ ఉండలుగా ఉంది. దీన్ని ఏం చేయాలంటే మనం స్పూన్ తీసేసుకొని ఆ ఉండలు లేకుండా కొంచెం ఇట్లా క్రష్ మొత్తం ఇట్లా పిండిలాగా చేసేసుకోవాలి. మనకు స్పూన్ అయితే స్పూను, చేయితో అయితే చేయితో, మన ఇష్టం అండి. ఏది ఉంటే అది తీసేసుకొని ఆ ఉండల్ని కొంచెం రఫ్ పౌడర్గా వేసేసుకోవాలి. నేనైతే స్పూన్తో ఇలా పౌడర్గా వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు నేను ఈ వైట్ కలర్లో కూడా పౌడర్ ఇచ్చారు కదా, ఇది అగరగర్ అని చెప్పాను కదా, ఈ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకొని అది ఇది రెండు కలిపి కూడా మనం స్పూన్తోని ఇలా కొంచెం కొంచెం మిక్సింగ్ చేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండకూడదండి. ఇలా కొంచెం అదే విధంగా ఇందాక ఫస్ట్ది ఎలా చేసుకున్నామో పింక్ కలర్ది ఇది కూడా అలా చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, పౌడర్ వచ్చేసేసింది మీకు వీడియోలో చూపించిన విధంగా. ఇలా చేసేసుకున్న తర్వాత మనము ఇందాక మనం స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేసుకున్నాం కదా అండి స్టార్టింగ్లో. ఆ వేడి నీళ్ళు ఎంత పెట్టేసుకున్నామంటే ఈ పౌడర్కి 500 ml water తీసుకోవాలండి. అంటే హాఫ్ లీటర్ వాటర్ అన్నమాట. హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను నేను. ఇంకొంచెం 600 ml water తీసుకున్నాను. సరే చూద్దాం ఇది జెల్లీ అవుతుందా అవ్వదా, టేస్ట్ చేద్దాం ఇంకొంచెం వాటర్ తీసుకుంటే అనేసి నేను 600 ml water తీసుకున్నానండి. తీసుకొని ఇలా వేడి నీళ్ళు తీసేసుకొని ఇలా ఈ పౌడర్లో మిక్సింగ్ చేస్తూ పోసేసుకున్నానండి. పోస్తూ ఉన్నాను. పోసిన తర్వాత ఇలా కొంచెం థిక్నెస్ అనిపించింది. తర్వాత ఇప్పుడు నేను 600 ml water తీసేసుకొని పోసేసానండి. 500 కాదు, యాక్చువల్లీ 500 పోయాలి. మనకు మనం తీసుకున్న ఆ బాక్స్ పైన ఉంటుంది 500 ml అని ఉంటుంది. కాకపోతే నేను 600 ml చూద్దాం కొంచెం ఎక్కువ వస్తుంది కదా అనేసి అలా పోసేసాను. ఓకే, ఇప్పుడు ఇలా నేను చేసేసుకున్నా కదా, ఇది కొంచెం వేడిగానే ఉందండి. వేడిగా ఉన్న తర్వాత మనకు మీ ఇంట్లో ఏమైనా షేప్స్ ఉన్నా, నార్మల్గా రౌండ్ బౌల్స్ ఉన్నా కానీ తీసుకొని, నేనైతే కేక్ పాత్ర ఒకటి నాకు ఇంట్లో ఉంది కాబట్టి రౌండ్ అప్ది చిన్నది ఉంది, ఉన్నవాళ్ళు సర్లే అనేసి దాంట్లో నార్మల్గా మనం ఏం నెయ్యి అదేం రాసుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్ పాత్రలోనే మనం ఇది ఆఫ్ వచ్చే వరకు కూడా ఈ వాటర్ సిరప్ మొత్తం పోసేసుకోవాలి. పోసిన తర్వాత జస్ట్ నేను ఇంకొంచెం వాటర్ అందులో మిగిల్చుకున్నానండి. మిగిల్చేసేసి చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలలో కూడా పోసి పక్కన పెట్టేసుకున్నాను డెకరేషన్ కోసం అనేసి. ఇప్పుడు నేను ఇలా వేసేసుకున్నాను. వేసేసుకున్న ఆ వేడి మొత్తము చల్లారిపోవాలండి. చల్లారిపోయేదాకా ఒక 20 మినిట్స్ అట్లా వెయిట్ చేయాలి. లేదంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కానీ ఇది బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కన్నా కూడా నేను ఇలా వదిలేసానండి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అయింది. నేను ఒకసారి వచ్చి చెక్ చేసేసాను. ఆల్రెడీ ఇది వచ్చేసిందండి. వచ్చిన తర్వాత ఇలా జెల్లీగా అయిపోయింది, మొత్తం జెల్లీ జెల్లీగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏంటంటే దీని మీద చాకు పెట్టకూడదు, మనము ఒట్టిగా స్మూత్గా జెల్లీలాగా వస్తుంది కాబట్టి ఓన్లీ మన హ్యాండ్స్, మన ఫింగర్స్ ఉంటాయి కదా, మన ఫింగర్స్తోని రౌండ్ అప్గా ఇలా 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 అంటూ తర్వాత కొంచెం ఇలా పక్కకు వచ్చిన తర్వాత మన దానిపైన ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ కిందికి బోర్లిచ్చి ఇలా పెట్టేసేసుకోవాలి. చూడండి, స్లోగా ఓపెన్ చేస్తున్నాను, స్లోగా ఓపెన్ చేశాను. ఇప్పుడు చూడండి, రౌండ్గా మనం ఎక్కడ షేప్ కూడా మంచిగా కరెక్ట్గా రౌండ్గా ఇలా జెల్లీ టైప్గా వచ్చింది. జెల్లీ వచ్చేసింది, జెల్లీ టైప్ కాదు. ఇలా వచ్చిన తర్వాత నేను ఇందాక చిన్న గ్లాస్లో చిన్న కప్పులలో నేను కొంచెం ఇట్లా పెట్టేసుకున్నాను, ఇంకొంచెం పోసి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా కొంచెం స్క్వేర్గా కొంచెం హార్ట్ షేప్లో కూడా ఒక 2-3 యాంగిల్స్ తీసేసుకొని ఇట్లా డెకరేషన్ చేసుకున్నానండి. పైన 3 హార్ట్ సింబల్స్, పక్కన సైడ్కి స్క్వేర్ లాగా కట్ చేసేసుకుని ఇట్లా డెకరేషన్ చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లల ఫేస్లో అయితే చాలా ఇలా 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 బల్బు, అసలు మనకి ఇక ఇంట్లో వెలుతురు అవసరం లేదు, వాళ్ళ స్మైల్కి వాళ్ళ పనులలో నుంచి ఫేస్లో నుండి కూడా అలా స్మైల్ వచ్చేసింది. అది చూడగానే అంత ఖుషి అవుతారు అనుకోలేదు అసలు పిల్లలు. మీరు కూడా కంపల్సరీ ఇలా జెల్లీ కేక్ ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, కంపల్సరీ మీరు చదువుకోమంటే చదువుకుంటారు, హోంవర్క్ కూడా చేసేస్తారండి. ఇది మాత్రం పక్కా గ్యారంటీ. నేను ఇవాళ అయితే నేను చేసిన ఈ జెల్లీని మా పిల్లలకు పెట్టాను కంపల్సరీ, సూపర్.